అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఎవరైనా మొదటగా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి వార్త ఏంటంటే, క్రాఫ్ట్ టీచర్ల పరీక్ష మళ్ళీ నిర్వహించాల్సిందే అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పడం జరిగింది. కేవలం ఆంగ్లంలో మాత్రమే నిర్వహించడం చెల్లుబాటు కాదు, నోటిఫికేషన్లోని అంశాలను విస్మరించడం నిబంధన ఉల్లంఘనే అని స్పష్టం చేయడం జరిగింది. Telangana Residential Educational Institutions Recruitment Board craft టీచర్ల నియామకం కోసం 2023లో జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం మళ్లీ పోటీ పరీక్ష నిర్వహించాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 2023 ఏప్రిల్ 5న జారీ చేసిన నోటిఫికేషన్ నెంబర్ 07/2023లో పోటీ పరీక్షను తెలుగు, ఆంగ్ల భాషల్లో నిర్వహిస్తామని పేర్కొని ఆంగ్లంలో మాత్రమే నిర్వహించడాన్ని తప్పుపట్టింది. అది నిబంధనల ఉల్లంఘన కిందికే వస్తుందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఏప్రిల్ 21న హైకోర్టు సూచించినట్లుగానే నియామకాల కోసం మళ్ళీ తాజాగా తెలుగు, ఆంగ్ల భాషలో పరీక్ష నిర్వహించాలని నిర్దేశించింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ మళ్ళీ Telangana Residential Educational Institutions Recruitment Board దాఖలు చేసినటువంటి పిటిషన్ను జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ విజయ్ బిష్ణోయిలతో కూడిన ధర్మస్థానం కొట్టేసింది. ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు వెలువరించింది. 2023 ఆగస్టు 1న నిర్వహించిన పరీక్షను ఆంగ్లంలో మాత్రమే నిర్వహించడంపై కొందరు అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు స్పందించకపోవడంతో హైకోర్టును ఆశ్రయించారు. విచారించిన హైకోర్టు ఏకసభ్య ధర్మస్థానం బోర్డు వైఖరిని తప్పుపట్టింది. పరీక్ష రద్దు చేసి మళ్లీ తెలుగు, ఆంగ్ల భాషల్లో నిర్వహించాలని 2024 ఏప్రిల్ 4న ఆదేశించింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ మళ్ళీ బోర్డు ఏం చేసిందంటే హైకోర్టు డివిజనల్ బెంచ్ను ఆశ్రయించడం జరిగింది. ఆ డివిజనల్ బెంచ్ కూడా ఆ తీర్పును సమర్థిస్తూ 2025 ఏప్రిల్ 21న ఉత్తర్వులు జారీ చేసింది. నోటిఫికేషన్ మళ్ళీ ఉల్లంఘించకుండా సాధ్యమైనంత త్వరగా మళ్ళీ పరీక్ష నిర్వహించాలని నిర్దేశించింది. మళ్ళీ ఈ గురుకులం బోర్డు ఏం చేసిందంటే ఆ రెండు తీర్పులను కూడా సవాల్ చేస్తూ ఏం చేసిందంటే మళ్ళీ ఈ ఏడాది జూలై 26న సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ దాఖలు చేసింది. సోమవారం బోర్డు తరపున హాజరైనటువంటి సీనియర్ న్యాయవాది గౌరవ్ అగర్వాల్ వాదనలు వినిపించారు. నియామక పరీక్షలలో అర్హత సాధించని అభ్యర్థులు ఫలితాలు వెల్లడించిన తర్వాత నోటిఫికేషన్ను సవాల్ చేశారని, అందువల్ల వారి వాదనలను పరిగణలోకి తీసుకోవద్దని కోరడం జరిగింది. 88 ఖాళీల కోసం 5,000 మంది అభ్యర్థులు పరీక్ష రాశారని, ఫలితాలు ఇప్పటికే వెల్లడయ్యాయని, మళ్ళీ పరీక్ష నిర్వహిస్తే అర్హత సాధించినటువంటి అభ్యర్థులకు ఇబ్బందులు ఎదురవుతాయని కోర్టు దృష్టికి ఆయన తీసుకెళ్లడం జరిగింది. కేవలం 9 మంది అభ్యర్థులు మాత్రమే కోర్టుకెళ్లారు కాబట్టి వారికి మాత్రమే రెండు భాషల్లో పరీక్ష నిర్వహిస్తామని, అందుకు అనుమతించాలని కోర్టును ఆయన కోరడం జరిగింది. కానీ ఆ వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి జస్టిస్ జేకే మహేశ్వరి ఆ మాటలను విభేదించడం జరిగింది. నియామక ప్రకటనలో అన్ని అంశాలను కూడా ఉల్లంఘించారు కాబట్టి ఆ వాదనలను చెల్లుబాటు కావని స్పష్టం చేస్తూ పిటిషన్ను కొట్టేశారు. తప్పు చేసినటువంటి అధికారి నుంచి మళ్ళీ పరీక్ష నిర్వహించేందుకు అయ్యేటటువంటి ఖర్చులన్నీ రాబట్టాల్సి ఉంటుందని ఈ సందర్భంగా న్యాయమూర్తి వ్యాఖ్యానించడం జరిగింది. ఈ విషయం అనేటువంటిది మన క్రాఫ్ట్ అభ్యర్థులకు చాలా అదృష్టంగా భావించాలి. మళ్ళీ ఈ ఎగ్జామ్ కండక్ట్ ఖచ్చితంగా గురుకుల బోర్డు ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. ఖచ్చితంగా మీరు చదవండి. మళ్ళీ ఒక మంచి అవకాశం లభించిందిగా భావించి మంచిగా చదివి ఉద్యోగాన్ని సాధించాలని అందరినీ కోరుకుంటున్నాను.